ఉద్వేగమైన సినిమా సినిమా రిలీజ్ చేశాము ట్రీలర్లో పూర్తిగా అన్ని సంబంధించినది న్యాయవాదాలకు సంబంధించినట్టు కొంత అభ్యంతరం అభ్యంతరకరంగా ఉందని మాకు ట్రీలర్ ద్వారా తెలుస్తుంది కొంత బికెట్ని దూషించినట్టుగా కొద్దిగా ఇట్లా ట్రాల్ని కొద్దిగా వాళ్ళ పాత్రల విషయంలో కొంత మాకు అభ్యంతరకరంగా ఉన్నాయి అదేవిధంగా ఈ మధ్యలో జరుగుతున్నటువంటి అత్యాచారాల మీద మీద కూడా కొంత దాని అభ్యంతరకరంగా ఉంది దాంట్లో కూడా అది అత్యాచారం ప్రోత్సహించే విధంగా ఉంది కాబట్టి ఈ సినిమా యొక్క పూర్తి దానిదే మేము అభ్యంతరం తెలియపరుస్తున్నాం ఇది సమాజానికి అంత ఉత్తమంగా అనిపించట్లేదు దీని పూర్తి స్థాయిలో దాని సినిమా యొక్క రిలీజ్ చూసిన తర్వాత మేము ఇది అడ్వకేట్లకు అనుకూలంగా ఉందా సానుకూలంగా ఉందా దాని మీద మేము నిర్ణయిస్తాం కాబట్టి ఇది అంతవరకు అడ్వకేట్లకు అభ్యంతరం కదా ఉందని మేము భావిస్తున్నాము ఇది ట్రైలర్ అని చూసిన తర్వాత మాకు అర్థమవుతుంది కొంత వ్యూస్ చూస్తే అట్లాగే అనిపిస్తుంది ఈ వ్యూస్ని మేము పూర్తి స్థాయిలో అనిచేసిన తర్వాత అప్పటివరకు సినిమా యొక్క విధి విధానాలను పూర్తిగా తెలియపరచాలని డైరెక్టర్ గారిని మరి అదేవిధంగా నిర్మాతలను హీరో గారిని మేము హెచ్చరిస్తూ అదే న్యాయవాదులకు కరెక్ట్గా ఉంటే మాకు ఇలాంటి అభ్యంతరం లేదు న్యాయవాదులు పూర్తిగా దీని మీద అంచనాకు వచ్చినాకనే దీని సినిమాను చేయాలని మేము గట్టిగా దీని మీద అభ్యంతరాలు వ్యక్తపరుస్తున్నాము ఇది న్యాయవాదులకు అనుకూలంగా ఉంటే పర్లేదు కానీ వ్యతిరేకంగా ఉంటే మాత్రం ఈ సినిమా విషయంలో మేము పూర్తి స్థాయిలో దీన్ని దీన్ని అడ్డుకునే విధంగా మేము అడ్డుకునే విధంగా మేము దీన్ని దీన్ని ఉద్యమ రూపంగా తీసుకుంటామని తెలపరుస్తున్నాము న్యాయవాదులని అనేది కించపరచడం ప్రతి ఒక్క వ్యక్తికి అలవాటు అయిపోయింది అందులో చలన చిత్రాలు కూడా తీసాం ఇంతకుముందు బయట సొసైటీలో జరిగే హత్యలు దౌర్జన్యాలు అత్యాచారాలు ఒక విధంగా అయితే వీడు మరీ సొసైటీలో వాళ్ళు తీసుకుపోయే న్యాయవాదులు అంటే అంత చులకన భావంతో సినిమా డైరెక్టర్లు వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిగా మలిచి చూపించడం అనేది చాలా ఇది ఒక రకంగా చట్టాన్ని వయోలేట్ చేయడం న్యాయవాదుల చట్టం ఉంది ఆ చట్టం తెలుసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో వచ్చి సినిమాలు తీసుకొని మాకు ఇష్టం వచ్చినట్టు దట్ ఈస్ నాట్ కరెక్ట్ న్యాయ వ్యవస్థ అనేది సొసైటీలో రాజ్యాంగబద్దమైన వ్యవస్థ దీని మీద దాడులు జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరు ఏదో రోజు దాని మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది కాబట్టి ఈ సందర్భంగా ఇట్లాంటి ప్రతి చర్యను మేము ఖండిస్తున్నాం నా పేరు బుద్ధుడు ఐట్ నగర్ కోర్టు ప్రజెంట్లు అదేవిధంగా టిపిసిసి లీగల్ సెల్ రంగారెడ్డి మాకు ఈ ఉద్వేగం సినిమా ట్రైలర్ చూసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది కొంచెం న్యాయవాదులకు వ్యతిరేకంగా అదేవిధంగా లేడీస్ కూడా వ్యతిరేకంగా ఉందని తెలిసింది ఈ లేడీస్ కు వ్యతిరేకంగా న్యాయవాదులకు వ్యతిరేకంగా తీసిన ఈ సినిమాను మేము అడ్డుకుంటామని చెప్తున్నాం అతివేగం అనే సినిమా న్యాయవాదులకు వ్యతిరేకంగా ఉందని చెప్పేసి ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది కాబట్టి దాంట్లో కొన్ని సంఘటనలు కానీ అభ్యంతరకరమైన విషయాలు ఉన్నాయని కూడా ట్రైలర్ ద్వారా మాకు కొద్దిగా తెలుస్తుంది కాబట్టి దీని దీని ముఖ్యంగా దీని పాత్రలు పాత్రికేయులు కూడా నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఈ సినిమాపై అనుకూలంగా వచ్చి పూర్తి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం లేదనుకో మేము ఆ సినిమాని అడ్డుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం తప్పకుండా న్యాయవాద వృత్తిని బలపరచాలి అంతేగాని కించపరచకూడదు అనే సినిమాలో న్యాయవాదులను కించపరిచే విధంగా ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి దానిపైన న్యాయవాదులంతా కూడా అడ్డుకుంటారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ ఉద్వేగం అనే సినిమాలో ఉన్న అభ్యంతరకర సన్నివేశాలను తొలగించాలని ఈ సందర్భంగా మేము రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా మేము మేము తెలియజేస్తున్నాము వెంటనే ఈ సినిమాను అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము సినిమా అడ్డుకుంటాం అడ్డుకుంటాం న్యాయవాదులను కించపరిచే విధంగా తీసిన సినిమాను వెంటనే న్యాయవాదులను కించపరిచే తీసిన సినిమాను వెంటనే ఉద్వేగ సినిమాను వెంటనే ఉద్వేగ సినిమాను వెంటనే ఉద్వేగ సినిమాను వెంటనే న్యాయవాదులను కించపరిచే ఉద్వేగ సినిమాను వెంటనే న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత